ఇప్పుడు జగన్ను అంతమొందించడానికి అదేవిధంగా తన వెహికల్ని పదే పదే మారుస్తున్నారు, పదే పదే మరమ్మతులకు గురవుతున్న పరిస్థితి అని చెప్తున్నారు. అదేవిధంగా తన సెక్యూరిటీని కూడా కుదించినారు. నన్ను tdp నాయకులు అంతమొందించే ప్రక్రియ కొనసాగుతున్నట్టు ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆయన సెక్యూరిటీని ఎందుకు కుదించారంటే ఏం చెప్తారు?
ఏమండి, ఆయన ఉన్నది అక్కడ అప్పట్లోనే మొత్తం ఆయనకి 100 మంది సెక్యూరిటీ కావాలా, 100 కార్లు కావాలా. ఆ 100 మంది 100 సెక్యూరిటీలో కలిపి ఈరోజు 5 సంవత్సరాల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు సెక్యూరిటీ రూపంలో ప్రజల సొమ్ముని దారాదత్తం చేశాడు, నాశనం చేసేసాడు. ఈయనకి సెక్యూరిటీ ఎందుకండి? ఈయన రూమ్లో నుంచి బయటికి రాడాయా, ఎక్కడికి రాడు. ఈయన మొత్తం టోటల్గా ఈయన సెక్యూరిటీ అవసరమా? ఒక మాజీ చీఫ్ మినిస్టర్కి ఏ సెక్యూరిటీ ఇస్తారో అది ఇస్తారు. గులకరాయి కేసు ఈయన చంపేస్తారా? కోడికత్తి కేసు ఈయన చంపేస్తారా? అంటే is a drama. మాకు సెక్యూరిటీ, నాకు ప్రాణహాని ఉందని. మావోయిస్టులతో మీకేం గొడవ ఉందండి? ఇవన్నీ ఇప్పుడు థ్రెట్ అంటే, ఒక థ్రెట్ అంటే మీరు ఏమైనా ఏమంటే tdp నుంచి ఏముంటుందండి?
tdp నుంచి థ్రెట్,
tdp నుంచి ఆయన ఆల్రెడీ 11 సీట్లు గెలిచేవాడికి, ఆల్రెడీ ఇంటికి వెళ్ళిపోయిన వాడికి, already settled is Bengaluru is settled.
చంద్రబాబును నమ్మలేమంటున్నారు ఆయన.
బెంగళూరులోకి వెళ్ళిపోయాడు ఆయన ఆల్రెడీ. అక్కడ అప్ అండ్ డౌన్ చేస్తున్నాడు. ఇంకో నెల 2 నెలలను చూసి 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 వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన వాడికి మేము ఇంకా tdp నుంచి ఏం థ్రెట్ ఉంటుందండి? ఆయనకి సెక్యూరిటీ ఏది ఇవ్వాలో మాజీ చీఫ్ మినిస్టర్కి ఇస్తారు. కానీ ఆయనకు అలా కాదు, చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ ఉంది సెక్యూరిటీ. నాకు బ్యాక్ కమాండర్ కావాలి, ఆయనకి పెద్ద కార్లు ఉన్నాయి, నాకు పెద్ద కార్లు కావాలి, ఆయనకి మొత్తం టోటల్గా ఎంతమంది సెక్యూరిటీ నాకు అంతమందే కావాలి. చూడు లోకేష్ బాబుకి ఎంతమంది ఉన్నారు అంటే ఈర్ష్య. వాళ్ళకున్న సెక్యూరిటీ నాకు కావాలని ఆలోచనే తప్ప ఇది ప్రజల సొమ్ము నాశనం అయిపోతుంది. వద్దు, మీకు సెక్యూరిటీ మొత్తం ఇస్తారు, నువ్వు నెలలో పే చేసుకో డబ్బులు, I'm paid up money, pay చేయి, నువ్వు పే చేసుకో. మీకు కోర్టు వారు కూడా మీరు ఓన్గా పే చేసుకోండి అని పెట్టమనండి. గవర్నమెంట్కి ఏది ఇవ్వాలో ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడి కంటే ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు అంటే 5-10 సీట్లు గెలిచిన 5 సీట్లు ప్రతిపక్ష నాయకుడే, ప్రతిపక్ష హోదా ఉండదు. ఆ నాయకుడికి ఎన్ని ఉన్నాయి ఇవ్వాలో ఇస్తారు. ప్రతిపక్ష హోదా లేనప్పుడు నీకు ప్రజలు ఇవ్వలేదు, నేను ప్రజలు చీ అన్నారు, నీ పార్టీని రావద్దు అన్నారు, మీరు మొత్తం దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు. మా ఫోటోలు తీసి మా సర్వే రాయమని నీ ఫోటో ఏంటి, మా పాస్బుక్ మీద నీ ఫోటో ఏంటి, మా ఇంట్లో ఫోటో మీద నీ ఫోటో ఏంటి, మా భార్యాభర్తల మధ్య నీ ఫోటో ఏంటి, ఇంకా బొట్టు బిళ్ళ మీద కూడా మా ఫోటో అడిగావు కాదు, మా జీవితంతో మొత్తం టోటల్గా మా బ్యాంక్ పాస్బుక్లు కూడా మీ ఫోటో వేసుకున్నావు. భార్యాభర్తల ఫోటో పెట్టి మధ్యన మీ ఫోటో ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ అన్యాయం? అమ్మో, మీకు ఇంకో 5 సంవత్సరాలు ఇస్తే మొత్తం మా బొట్టు బిళ్ళల మీద కూడా మీ ఫోటో వేయిస్తావు కనుక అయ్యా నీ రాజ్యం నాకు వద్దు, ఈ రాజ్యం మాకు వద్దు నాయన, ఈ జగన్మోహన్ రెడ్డి రాజ్యం మాకు వద్దు అని అన్నారు. మిమ్మల్ని జనాలు చీకొట్టారు, జనాలు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. కనుక నీకు ఇప్పుడు బుల్లెట్ ప్రూఫ్ కార్ కావాలి, కొనుక్కోవాలి కదా, కొనుక్కోండి. మీకు మొత్తం ప్రజల పక్షాన మీరు మాట్లాడాలి. మీ మొత్తం టోటల్గా మీ దగ్గర ఉన్న డబ్బుతో మొత్తం సెక్యూరిటీ పెట్టుకోండి, 300 కార్లు పెట్టుకోండి. ఆల్రెడీ ప్రైవేట్ సైన్యం పెట్టుకున్నారు, ఇవన్నీ ఉన్నాయి. రోడ్డు ఆపేశారు, అటు పాపం 3 కిలోమీటర్ల దూరాన్ని నడిపించి వాళ్ళు పాపం ప్రజలు 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రోడ్డు క్లియర్ చేశారు. మిమ్మల్ని ఎన్నుకునేది ఎందుకో తెలుసండి, ప్రజలకి న్యాయం చేయడానికి, ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు. మిమ్మల్ని ఎన్నుకుంది ఎందుకో తెలుసండి, ముళ్ళు కంచెలు వేసుకుని ఇంట్లో కూర్చోడానికి కాదు, ప్రజల బాధ చూస్తారని. మిమ్మల్ని ఎన్నుకుంది ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారు తెలుసండి, మీరు ప్రజల కోసం మాట్లాడతారు అని అసెంబ్లీకి. అలాంటప్పుడు మీకు అసెంబ్లీకి వెళ్ళటానికి టైం లేనప్పుడు I'm resign is మాతో ఎమ్మెల్యే, మీ చెల్లెలకి ఇవ్వండి, ఆమెకి ఇవ్వండి, ఆమె ఇస్తే ఆమె మాట్లాడుతుంది అసెంబ్లీలో. అసెంబ్లీలో రిజిస్టర్ అసెంబ్లీ ఎమ్మెల్యే ఎందుకు గెలుస్తారంటే అది ఎవరికి రాదు అదృష్టం. ఆ అదృష్టం మీకు వచ్చింది, ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ అసెంబ్లీలోకి వెళ్ళి ప్రజల కోసం ప్రజల పక్షాన మాట్లాడండి. ప్రజల పక్షాన మాట్లాడకుండా ఎంతసేపు నాకు ప్రతిపక్ష హోదా కావాలి, నాకు మొత్తం బుల్లెట్ ప్రూఫ్ కావాలి, నాకు 200 మంది సెక్యూరిటీ కావాలి, లేకపోతే నేను బయటికి రాలేను, నన్ను చంద్రబాబు నాయుడు గారు చంపేస్తారు బాబోయ్, ఇదేం కావాలండి? ఉదయం మొన్నటిదాకా ఒకలా మాట్లాడాడు ఆయన ఉన్నంత వరకు, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత నాకు ఇదో భయం, అయ్యో నాకు ఈ భయం ఆ భయం అని మాట్లాడితే ఎలా? కనుక జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నవన్నీ ప్రజలు చూస్తున్నారు, ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. కనుక నెక్స్ట్ ఉన్న ఎమ్మెల్యే కూడా ఊడిపోతుంది ఆయనకి. విశాఖపట్నంలో ఈరోజు పంచాయతీ ఎలక్షన్ నుంచి జడ్పీటీసీ ఎలక్షన్ నుంచి ఎంపీటీసీ ఎలక్షన్ నుంచి అన్నీ కూడా ఓటమి పాలు అవుతాడు. కనుక మీరు జ్యోతిష్యం చూసుకోండి, మొత్తం టోటల్గా అంతా అయిపోతుంది, ఇంకా ఏముండదు.
ఓకే ఓకే. ఇప్పుడు విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులే ఉన్నారు. సో వైఎస్ఆర్సీపీఎంలో నుంచి బొత్స సత్యనారాయణ పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన గెలిచే అవకాశం ఉందా?
గవర్నమెంటు ఏది ఉందో గవర్నమెంట్ అభివృద్ధి ఉండదు, ఉండదు.
ఏం సార్ ఒకే ముక్కలో మా చెప్పేశారు ఉండదు అని.
దోచుకున్నది దాచుకున్నది డబ్బు ఎంత తీసినా ఉండదు.
ఆయన మాజీ మంత్రి కదండి, ఆయన మాజీ మంత్రి, సీనియర్ నేత.
ఆయన మాజీ మంత్రి అయినా మాజీ చీఫ్ మినిస్టర్ అయినా ycp ని చూసి జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయరు. బొత్స మంచివాడే, బొత్స సమర్థుడే, బొత్స విజయనగరానికి నాయకుడే, విజయనగరానికి కీ తిప్పగల నాయకుడే. tdp కి వద్దాం అనుకున్నాడు, ఇంకా డోర్లు తెరవలేదు. కనుక ఆల్ ఆఫ్ the sudden MLC ఇచ్చారు. ఎమ్మెల్సీ కోసం ప్రయత్నం చేసుకుంటున్నాడు. కనుక దోచుకున్న దాచుకున్న డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఎంతైనా గెలిపించాలి మనం అనుకుంటున్నాడు. గెలవడం అనేది జగన్మోహన్ రెడ్డి ముఖం చూసి ఓటేయరు. జడ్పీటీసీ లేరు, ఎంపీటీసీ లేరు, సర్పంచ్ లేరు, కార్పొరేటర్ లేరు. స్టాండింగ్ కమిటీలో కూడా ఓడిపోతున్నారు. స్టాండింగ్ కమిటీలో ఈయన ఓడిపోతున్నారు ఆల్రెడీ. ఇంకో 1 అవర్లో రిజల్ట్స్ వస్తాయి. Is ఓటమి పాలవుతున్నారు, కూటమి గెలుస్తుంది.
కొనేస్తున్నారా సర్పంచ్ అని, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అని కొనేస్తున్నారా?
సర్పంచ్ని కొనాల్సిన అవసరం లేదండి, అభివృద్ధి కావాలి వాళ్ళకి. అభివృద్ధి జయం. కూటమి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారి వైపు ఆ వాళ్ళు ఉండి మాకు అభివృద్ధి కావాలి, మా రాష్ట్రం అభివృద్ధి కావాలి. 5 సంవత్సరాలు మేము నాశనం అయిపోయాం. కనుక జడ్పీటీసీలకి ఎంపీటీసీలకి అసలు లోనికి ఎంట్రీ ఇవ్వలేదు, ఒక సర్పంచులకి ఎంట్రీ ఇవ్వలేదు, ఒక ఎమ్మెల్యేలు మమ్మల్ని గుర్తించలేదు, ఒక ఎంపీలు గుర్తించలేదు, మినిస్టర్లు గుర్తించలేదు. ఇలాంటి పార్టీతో మేము ఉంటామా? మేము ఉండం. కనుక మాకు చంద్రబాబు నాయుడు గారు కావాలి, లోకేష్ గారు కావాలి, మాకు ఆల్రెడీ ఎవరు pawan kalyan గారు కావాలి అనేసి వాళ్ళు ఏకదాటి మీద 830 దాంట్లో 700 మంది ఓట్లు పడతాయి కూటమికి. నాతో 40 మంది మాట్లాడారు. చోడవరం, పాడేరు, మొత్తం టోటల్ అనకాపల్లి అన్ని ఏరియాల్లో నాతో చాలామంది మాట్లాడారు. పేర్లు చెప్పను కానీ 100% ఓటమి చవి చూస్తున్నాడు, డిపాజిట్లు గల్లంత అయిపోతున్నాడు బొత్స సత్యనారాయణ.
ఓకే.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా ఎమ్మెల్సీ ఓటమి ఖాయం. రాసుకోండి, ఇది ఓటమి తథ్యం.
ఓకే. ఇప్పుడు ఆయన ఒకవేళ గెలిస్తే ఆయన tdp లోకి వస్తారా? ఎమ్మెల్సీగా గెలిస్తే?
ఏమంటే గెలకపోయినా గెలిచినా కూడా tdp డోర్ తెరిస్తే tdp కి వస్తాడు, tdp కి వస్తాడు, రావాలి.
ఓకే.
ఆయన మంచి వ్యక్తి, is capability leader. కానీ పార్టీ కరెక్ట్ కాదు, ఆయన నించిన పార్టీ కరెక్ట్ కాదు. Is a capability leader. మేము దాన్ని తప్పు పట్టట్లేదు ఆయన్ని. Is a విజయనగరాన్ని శాసించే లీడరు, విజయనగరం శాసించగలడు లీడర్గా. కానీ ఆయన గెలడు, ఆయన గెలడు. tdp కి వస్తున్నాడు అనేది వినికిడి. వస్తున్నాడు అంటే డోర్లు తెరవాలి కదా ఇక tdp వాళ్ళు.
అవును.
tdp వాళ్ళు డోర్లు తెరవడానికి ఇంకా అవకాశాలు లేవు. డోర్లు తెరిస్తే వస్తాడా, అది అశోక్ గజపతిరాజు గారు ఆయన మాట్లాడుకొని ఏం చేస్తారనేది తర్వాత నిర్ణయాలు అయ్యా. నేను
ఓకే. ఇప్పుడు ఎంవివి సత్యనారాయణ కూడా tdp లోకి రావాలని ఆయన tdp నాయకుల్ని కాకాపడుతున్నారని మనకు సమాచారం వస్తున్న నేపథ్యంలో ఆయన tdp లోకి వస్తారా?
ఏమండి, tdp లో రావటానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేస్తున్నారు. ఎంవివి సత్యనారాయణ కబ్జా కోర్, ఎంవివి సత్యనారాయణ అంత మొత్తం టోటల్గా అనొద్దు కానీ గల్లీ రౌడీ.
ఓకే.
pawan kalyan గారిని, pawan kalyan మీద నా మీద గెలని అడ్వాన్స్ ఛాలెంజ్ చేసిన వ్యక్తి, లోకేష్ బాబుని తిట్టిన వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన వ్యక్తి, అసభ్యకరంగా మాట్లాడిన వ్యక్తి tdp కి వస్తున్నారు, చేర్చుకుంటారని నేను అనుకోను. ఇలాంటి కబ్జాకోర్లు, ఇలాంటి దగాకోర్లని రాణిస్తారని నేను అనుకోను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని చంద్రబాబు గారు, pawan kalyan గారు కానీ లోకేష్ గారు ప్రోత్సహించరు. అది గుర్తుంటే కదా, గతంలో వాళ్ళని ఎంత మాట్లాడారు, ఎంత కార్యకర్తలను ఎంత ఇబ్బంది పెట్టాడు, కార్యకర్తలను ఏ విధంగా లాఠీచార్జ్ చేశాడు, ఏ విధంగా తీసుకెళ్ళి లోన్ పెట్టించి కేసులు పెట్టించాడు, ఏ విధంగా డబ్బు మొత్తం టోటల్గా కష్టాలు పెట్టించాడు, ఎంతమందిని మొత్తం టోటల్గా దాంట్లో అక్కడ విశాఖపట్నంలో మర్డర్లో ఎంతమంది ఈయన ప్రమేయం ఉందనేది అవన్నీ ఎంక్వైరీ చేయాల్సిందే. ఇలాంటి వ్యక్తిని ఏ పార్టీ ప్రోత్సహించదు, బీజేపీ అసలు ప్రోత్సహించదు అనుకుంటున్నాను
ఓకే.
నేనైతే ఒక లేదు అలాగని చేర్చుకుంటే ఇంకా ఆ పార్టీకి ఈ పార్టీకి విలువేముంటుంది?
ఓకే.
విలువలతో కూడిన పార్టీ అనరు కదా. అప్పుడు pawan kalyan గారు అన్నిసార్లు ఆయన కోసం ఫైట్ చేసి సిబిఎన్సీ చర్చ్ కోసం వెళ్ళి ఆయన pawan kalyan గారు ఈయన మీద నా మీద గెలు, నా మీద అంటే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డికి ఆయనకి తేడా ఏముంది?
Is the same. కనుక పార్టీలో ఈయన చేర్చుకుంటారు అని నేను అనుకోను.
ఓకే. ఇప్పుడు బీజేపీలోకి విజయసాయి రెడ్డి వెళ్తారని చెప్పేసి చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఆయన బీజేపీలోకి వెళ్తారా?
ఏ పార్టీ ఆ పార్టీకి జంప్ అయిపోవడానికి చూస్తుండ్రు. ఇటు కూటమి వస్తే కూటమికి జంప్ అవ్వాలి, బీజేపీ జంప్ అయిపోవాలని చూస్తున్నారు. ఎందుకంటే ఆయన కాపాడుకోవాలని ఉద్దేశం. త్వరలోనే ఆయన చేసిన అక్రమాలన్నీ బయటపడతాయి. కంపల్సరీ ఆయన తీహార్ జైలు ఖాయం. కంపల్సరీ విజయసాయిరెడ్డి చేసినవి మొత్తం టోటల్గా బాలాకుమారుడు చేసిన పనులన్నీ కూడా చాలా గుర్తున్నాయి అందరికీ. కనుక ఇలాంటి వ్యక్తిని కంపల్సరీ తీహార్ జైలుకి పంపించాల్సింది. కనుక ఇలాంటి వ్యక్తిని బీజేపీ వాళ్ళు కూటమి చేర్చుకుంటారని నేను అనుకోను. కనుక దగ్గర రాణిస్తారని నేను అనుకోను.